Hello friends, welcome to Tech Pe. ఈరోజు మనం ఈ వీడియోలో ఫోన్ మనం ఎన్ని రోజులకు ఒకసారి ఆపాలి, ఒకవేళ మనం ఫోన్ ఆపకపోతే ఏమవుతుంది. చాలామంది నేను చూస్తూ ఉంటాను, ముఖ్యంగా నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫోన్ కొన్నప్పటి నుండి మళ్ళీ ఫోన్ వాళ్ళు అమ్మేదాకా సంవత్సరం, అది రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఒక్క క్షణం కూడా ఫోన్ని వాళ్ళు స్విచ్ ఆఫ్ చేయరు. సో అలా చేస్తే ఏమవుతుంది, ఫోన్ని మనం అసలు ఎన్ని రోజులకు ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయాలి, స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేస్తే వచ్చే లాభాలు ఏంటి, చేయకపోతే వచ్చే నష్టాలు ఏంటో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome back friends. ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక చాలామంది ఫోను కొన్న తర్వాత అసలు స్విచ్ ఆఫ్ చేయనే చేయరు. చాలామంది అది గొప్పగా ఫీల్ అవుతుంటారు. కొంతమంది ఏమంటారు, నా ఫోను అసలు ఒక్క క్షణం కూడా స్విచ్ ఆఫ్ అవ్వదు అంటుంటారు. కొంతమంది నా ఫోను ఒక్క రోజు కూడా నేను స్విచ్ ఆఫ్ చేయలేదు రెండు సంవత్సరాలు అని చెప్తుంటారు. అదేం గొప్ప కాదు. ఫోన్ అనేది ఒక పీరియడ్ తర్వాత మనం స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ స్విచ్ ఆన్ చేయాలన్నమాట. సో స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయడం వల్ల లాభం ఏంటి, అలా చేయకపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటో మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఫోన్ని మనం స్విచ్ ఆఫ్ చేయకుండా అలా వదిలేస్తే వచ్చే నష్టాలు ఏంటో మనం చూద్దాం. అంతేకాకుండా ఫోన్ని మనం ఎన్ని రోజులకు ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయాలో కూడా చూద్దాం. సో స్విచ్ ఆఫ్ చేయకపోతే ఫోన్కి వచ్చే నష్టాలు ఏంటో మనం చూద్దాం. ఫస్ట్ నష్టం వచ్చేసరికి ఫోన్ మనం ఎల్లకాలం అలా వాడుతూ ఉంటే అసలు స్విచ్ ఆఫ్ చేయకపోతే కనుక ఫోన్ అనేది స్లో అయిపోతుంది. రెండోది వచ్చేసరికి ర్యామ్, మెమరీ రెండు కూడా నిండిపోయి ఫోన్ అనేది బాగా స్లో అయిపోతుంది అన్నమాట. చాలామంది చెప్తుంటారు ఫోన్ కొన్నప్పుడు బాగానే ఉంది, మేము ఫోన్ ఇప్పుడు చూస్తే కనుక స్లో అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. సో రెండో నష్టం అనమాట. ఫోన్ ఎక్కువ కాలం అట్లాగే మనం ఆఫ్ చేయకుండా అలా వాడుతుంటే ఏమవుతుందంటే చాలా యాప్స్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూ ఉంటాయి. వద్దనుకొని డిలీట్ చేసిన యాప్స్ డిలీట్ అవ్వవు. సో రీసెంట్గా ఒక వీడియో చెప్పాను నేను, కావాలని చూడండి. డౌన్లోడ్ చేసి డిలీట్ చేసిన యాప్లు కూడా బ్యాక్గ్రౌండ్లో నడుస్తూనే ఉంటాయి కొన్ని. సో చాలా యాప్స్ మనం డౌన్లోడ్ చేసి డిలీట్ చేసి డౌన్లోడ్ చేసి ఆ బ్యాక్గ్రౌండ్లో యాప్స్ అన్నీ కూడా అట్లా నడుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉండటం వల్ల ఏమవుతుందంటే బ్యాక్గ్రౌండ్లో యాప్స్ రన్నింగ్ ఎక్కువైపోతుంది. దీనివల్ల ఏంటంటే బ్యాటరీ అనేది తొందరగా డ్రై అయిపోతుంది, బ్యాటరీ లైఫ్ కూడా తగ్గిపోతుంది. నాలుగో ప్రాబ్లం ఏంటంటే మొబైల్ అనేది హ్యాంగ్ అయిపోతుంటుంది, ఫ్రీజ్ అయిపోతుంటుంది. అది ఫస్ట్ మనం ఫోన్ కొన్నప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత ఏమవుతుందంటే అలా స్విచ్ ఆఫ్ చేయకపోతే కనుక మొబైల్ అనేది హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది. ఏదన్నా యాప్ ఓపెన్ చేసాం అనుకోండి, యాప్ దగ్గర అట్లాగే ఆగిపోతుంది. ఫోన్ అనేది ఫ్రీజ్ అయిపోతుంటుంది, హ్యాంగ్ అవుతూ ఉంటుంది. పెద్ద పెద్దగా హ్యాంగ్ అయ్యి యాప్స్ అనేవి క్రాష్ అయ్యి మధ్యలో అట్లా వెళ్ళిపోవటం జరుగుతుంటుంది అనమాట. ఇదంతా కూడా ఫోన్ మనం స్విచ్ ఆఫ్ చేయకపోతే వచ్చే నష్టం. ఇంకో నష్టం ఏంటంటే మనం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయడం వల్ల ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ అనేది ఏమైనా కొత్తగా వస్తే కనుక మనకి నోటిఫికేషన్ ద్వారా ఆటోమేటిక్గా మనకి రావటం జరుగుతుంది అనమాట. స్విచ్ ఆఫ్ చేయకుండా అట్లా వదిలేసాం అనుకోండి, సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అవటం కూడా ప్రాబ్లం అయిపోతుంది. ఎటువంటి నోటిఫికేషన్ కూడా మనకి రాకపోయే అవకాశం కూడా లేకపోలేదు.
స్విచ్ ఆఫ్ చేయకపోతే కనుక కాల్స్ అనేవి మనకి ఒక్కోసారి డ్రాప్ అవటం, సిగ్నల్ డ్రాప్ అవటం జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు నెట్వర్క్ కమ్యూనికేషన్ ప్రాబ్లం కూడా రావటం జరుగుతుంది. చాలామంది బిఎస్ఎన్ఎల్ సిమ్ వాడుతున్నప్పుడు నేను వాళ్ళకి చెప్పే సజెషన్ ఏంటంటే, ఏం ప్రాబ్లం వచ్చినా సరే స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయండి అని చెప్తుంటా. అలా ఈ సజెషన్ వల్ల ఏంటంటే చాలామంది ఇలా చేయటం వల్ల మళ్ళీ వాళ్ళ నెట్వర్క్ అనేది మళ్ళీ పుంజుకోవటం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేస్తే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయన్నమాట. అందుకని B S N L network problem, phone drop అవుతుంది, ఫోన్ కాల్స్ డ్రాప్ అవుతున్నాయి అని చెప్తే చాలామందికి నేను సజెషన్ చెప్తూనే ఉంటాను, స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి అని చెప్పి. సో ఇవన్నీ కూడా మనం ఫోన్ అనేది లాంగ్ టైం అంటే సంవత్సరాల తరబడి స్విచ్ ఆఫ్ చేయకుండా అలా ఫోన్ అలా వాడుతున్నాం అనుకోండి, దీనివల్ల వచ్చే నష్టాలు. మనం స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయటం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, ఎప్పటికప్పుడు మనం ఏదన్నా యాప్స్ ఉన్నాయనుకోండి, బ్యాక్గ్రౌండ్ నడుస్తుంటే మనం స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయటం వల్ల ఏమవుతుందంటే అవన్నీ ఆగిపోతుంటాయి, వెనక మొత్తం ఆ యాప్స్ ప్రాబ్లం ఇదంతా సాల్వ్ అయిపోతుంది. అంతేకాకుండా అప్డేట్స్ అని మనకి అప్డేట్స్ కూడా ఎక్కువ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఏమైనా యాప్ అప్డేట్ ఉంటే కనుక, ఏమన్నా కొత్త సాఫ్ట్వేర్ అప్డేట్ ఉంటే కనుక వెంటనే వచ్చి సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అయిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా ఇందులో స్టోరేజ్లో ఛార్జెస్ అన్నీ కూడా మన ఫోన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. హ్యాంగ్ కూడా అవ్వదు, సిస్టమ్ కూడా చక్కగా రన్ అవుతుంటుంది, ఫోన్ అనేది హ్యాంగ్ అవటం తగ్గుతుంది అనమాట. బ్యాటరీ లైఫ్ కూడా దీనివల్ల పెరుగుతుంది. ఆపరేటింగ్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంత టైంలో మనం ఆన్ చేస్తే కనుక ఫోన్స్ హీట్ అవుతుంటే హీటింగ్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది అనమాట.
ఈ లాభ నష్టాలన్నీ మనం చూసాం కదా. అసలు ఫోన్ అనేది ఎన్ని రోజులకోసారి స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసుకోవాలి? ఫోన్ అనేది ప్రతి ఆరు నుండి ఏడు రోజులకు ఒకసారి, అంటే వారానికి ఒకసారి కనీసం స్విచ్ ఆఫ్ చేసి ఫోన్ అనేది స్విచ్ ఆన్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఆఫ్ చేసి ఆన్ చేస్తే సరిపోతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.